Hi friends, welcome back to our channel Amma tho Akshitha. Please stay at home and stay safe. ఈరోజు ఒక యమ్మీ అండ్ డిలీషియస్ cake తోటి మీ ముందటికి వచ్చేసానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్లోనే ఈజీగా మన ఇంట్లోనే కేక్ని రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. మరి ఇక్కడ నేను 3 5 రూపీస్ హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్, ఒక క్రీమ్ బిస్కెట్ తీసుకున్నాను. తర్వాత ఈ బిస్కెట్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఒక 20 రూపీస్ లోపలనే మనకి ఈ cake అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను 3 బిస్కెట్లు ఓపెన్ చేసేసుకున్నా కదా. క్రీమ్ బిస్కెట్ని కూడా ఓపెన్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మనము ఈ క్రీమ్ బిస్కెట్లో ఉన్న క్రీమ్ అంతా ఒక సైడ్కి బౌల్లో వేసేసుకోండి. ఇది మనకి లాస్ట్లో cake పైనకి యూజ్ అవుతుంది. ఇలా మొత్తం తీసేసుకోండి. నెక్స్ట్ మనం తీసుకున్న బిస్కెట్స్ అన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. అలా చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకుంటే మనకి గ్రైండింగ్కి ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసేయండి. షుగర్ వేసిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలా పొడి పొడిగా వస్తుంది. తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు, చిన్న కప్పు మిల్క్ని యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా ఫైన్ పేస్ట్ లాగా మనము మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మిక్సీ చేసుకున్నాను, చూపిస్తున్నాను ఏ విధంగా ఉండాలో కన్సిస్టెన్సీ. చూడండి, ఆ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఈ కేక్ని కడాయిలో చేసుకుంటున్నాం కాబట్టి ఒక మందపాటి కడాయిని స్టవ్ పైన పెట్టేసుకొని దానిపైన ఒక లేయర్ సాల్ట్ వేసేసుకోండి. తర్వాత అందులో ఒక స్టాండ్ కానీ లేకుంటే నేను చూపిస్తున్న విధంగా ఒక స్టీల్ని క్యాప్ కానీ పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లోనే బటర్ పేపర్ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక A4 size పేపర్ని తీసుకొని దానికి అంతా ఆయిల్ని అప్లై చేస్తున్నాను. మనం ఈ విధంగా ఈజీగా ఇంట్లోనే బటర్ పేపర్ని కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తము ఆయిల్ని అప్లై చేసేసుకున్న తర్వాత మనము ఒక 1 మినిట్ పెట్టి ఆగితే మనకి ఈజీగా బటర్ పేపర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆ విధంగా మనము ఆయిల్ని అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఏమైనా ఎక్స్టెన్షన్స్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ తోటి నీట్గా తుడిచేసుకుంటే మనకి ఇంట్లోనే బటర్ పేపర్ అనేది రెడీ అయిపోతుంది.
తర్వాత cake బౌల్ని తీసుకొని దానికి సైజులో మనము ఈ బటర్ పేపర్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈజీగా బటర్ పేపర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న cake బ్యాటర్ ఉంది కదా, అదిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. చూడండి, మన cake బ్యాటర్ అనేది ఎంత స్మూత్గా రెడీ అయిపోయిందో. ఈ కన్సిస్టెంట్ కరెక్ట్గా ఉండాలని, మనకి లూజ్గా ఉన్న కొంచెం థిక్గా ఉన్న మన cake అనేది సరిగ్గా రాదు. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, పిస్తా, కాజు యాడ్ చేసేసాను. తర్వాత బేకింగ్ పౌడర్ అండి, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని cake బ్యాటర్లో ఇవి రెండు కలిసేలాగా బాగా కలుపుకోండి. చూడండి, మనం వేసుకున్న బేకింగ్ పౌడరు, డ్రై ఫ్రూట్స్ అంతా బాగా మిక్స్ అయిపోయినాయి కదా. తర్వాత మనము ఇంతకుముందు తీసుకున్న cake బౌల్ ఉంది కదండి, ఆ cake బౌల్లోకి మనము తయారు చేసుకొని పెట్టుకున్న బటర్ పేపర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఆయిల్ తోటి గ్రీస్ చేసేసుకోండి. చూడండి, ఆ విధంగా సైడ్స్కి కూడా మొత్తము గ్రీస్ చేసేసుకోండి. ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అదితోటి గ్రీస్ చేసేసుకోండి. తర్వాత మన cake బ్యాటర్ని ఆ cake టిన్లోకి వేసేసుకోండి. ఇక్కడ నేను బ్యాటర్ని మొత్తం cake టిన్లోకి వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంకొంచెం పైన గార్నిష్ కోసమని డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. తర్వాత ఇందులో ఏమైనా హెయిర్ బబుల్స్ ఉంటే పోయేలాగా ఒకసారి ట్యాప్ చేసేసుకోండి. అలా ట్యాప్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక హీట్ కోసం పెట్టుకున్న కడాయిలో ఈ cake టిన్నుని ఉంచండి. ఈ cake అనేది బేక్ కావడానికి కనీసం మనకి 20 to 25 minutes పడుతుందండి. చూడండి, ఇక్కడ నేను క్లోజ్ చేసుకున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి 50% cake అనేది బేక్ అయిపోయింది. నేను ఇక మళ్ళీ ఒక 15 మినిట్స్ ఆగిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ నేను ఒక టూత్ పిక్ సహాయంతో బేక్ అయిపోయిందో లేదో చూస్తున్నానండి. మనకి టూత్ పిక్కి ఏమీ అంటకుంటే మన cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. ఇక్కడ నేను కడాయి నుండి కేక్ని బయటకు తీస్తున్నాను. ఈ cake అనేది ఒక 10 మినిట్స్ పాటు అలాగే ఉంచండి. మొత్తం చల్లారిన తర్వాత సైడ్స్ అట్లా చాక్ తోటి ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ cake అనేది చల్లారిపోయిన తర్వాతనే మనకు నీట్గా బయటకు వస్తుందండి.
చూడండి, ఆ విధంగా చాక్ తోటి సైడ్స్ అన్నీ లూజ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని అలా బోర్లించి మనము రివర్స్ చేసుకోండి. తర్వాత అలా ఒకసారి ట్యాప్ చేసేసుకుంటే కింద అంతా విడిపోయి మనకు పర్ఫెక్ట్గా cake అనేది బయటికి వచ్చేస్తుంది. మనము వేసుకున్న బటర్ పేపర్ని తీసేసుకుంటే మన cake అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, మన cake ఎంత బాగా బేక్ అయిపోయిందో. ఈ విధంగా ఈజీగా మనం ఇంట్లోనే cake అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. చూడండి, నేను ఒకసారి రివర్స్లో వేసి చూపిస్తున్నాను మనకి cake అనేది ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. మనం ఇందాక క్రీము బిస్కెట్ నుండి క్రీమ్ విడిగా చేసి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం పాలని యాడ్ చేసుకొని అలా క్రీమ్ లాగా రెడీ చేసుకొని మనం cake పైన స్ప్రెడ్ చేసేసుకుంటే మన ఎమ్మీ ఎమ్మీ cake అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆ క్రీమ్ని నేను దానిపైన స్ప్రెడ్ చేసేసి జెమ్స్ తోటి గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ లోపల మనకి ఈజీగా cake అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆ విధంగా నేను గార్నిష్ చేసేసుకున్నాను. చూడండి, మన cake అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇక్కడ నేను కేక్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంతో స్మూత్గా ఫ్లఫీగా ఉండే మన cake అనేది యమ్మీ యమ్మీగా ఉంటుంది. పర్ఫెక్ట్గా మనం బేకరీలో కొన్న cake లాగానే ఉంది కదండి. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment and subscribe my channel.
Thank you for watching.